ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూగో జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడతాయని తెలిపింది. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం నిన్న సాయంత్రం ఐదు గంటలకు తీరం దాటిన విషయం తెలిసిందే. దీనిపై మరింత సమాచారం మా విశాఖ స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు. దుర్గాప్రసాద్, చెప్పండి, వర్షాల ముప్పు దాదాపు తప్పినట్లేనా?
Good morning గగన. ఏదైతే
అధికారులు ఏమంటున్నారు?
గుడ్ మార్నింగ్ గగన. ఏదైతే నిన్న బంగాళాఖాతం ఏర్పడిన తీవ్ర వాయుగుండం అది ఒడిశా సమీపంలోని గోరఖ్పూర్ లో నిన్న సాయంత్రం ఐదున్నర ప్రాంతంలో తీరం దాటినప్పుడు కూడా అది తీవ్ర వాయుగుండం ప్రస్తుతానికి వాయుగుండంగానే కొనసాగుతుంది. దీని ప్రభావంతో గత ఎనిమిది గంటల నుంచి ఉత్తరాంధ్రలో భారీ వర్షపాతం నమోదైంది. ప్రధానంగా మనం విశాఖలో చూస్తే నిన్న ఉదయం తీవ్ర వాయుగుండం ప్రభావం బీభత్సం సృష్టించిందని చెప్పవచ్చు. గత రెండు వేల పద్నాలుగులో ఏదైతే హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు ఏ విధంగా విశాఖ అల్లకొల్లాలంగా మారిందో అదే పరిస్థితి కూడా నిన్న సృష్టించామని చెప్పవచ్చు. ఏదైతే బలమైన ఈదురుగాలు వాతావరణ శాఖ హెచ్చరించిన ప్రకారంగా అరవై యాభై ఐదు నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వేస్తాయని చెప్పేసి ఏ విధంగా ఆ చెప్పడం జరిగిందో వాతావరణ శాఖ అదే తీర అదే ప్రకారంగా యాభై ఐదు నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగం, సుమారు డెబ్బై కిలోమీటర్ల వేగం కూడా బలమైన గాలులు వీచే ఈ నేపథ్యంలో విశాఖలో ఉన్న భారీ వృక్షాలు కూడా నేలకూలాయి, కరెంటు స్తంభాలు నేలకూలాయి. పూర్తిగా విద్య సంబంధించి ఏదైతే ఇంటర్నెట్ సదుపాయం సంబంధించి కానీ ఇంటర్నెట్ కేబుల్స్ ధ్వంసమయ్యాయి, విద్యుత్ సంబంధించిన ఆ స్తంభాలు కూడా నేలకూలిన పరిస్థితి నిన్న బీభత్సం సృష్టించాయి. దీనికి సంబంధించి విపత్తుల శాఖ మంత్రి, హోంమంత్రి అనిత కూడా ఆయా సంబంధిత విద్యుత్ శాఖ అధికారులతో, విపత్తు శాఖ సంబంధించిన అధికారులతో మాట్లాడి రివ్యూలు చేసి ఎవరికి ఇబ్బందులు రాకుండా, ప్రధానంగా రహదారి సంబంధించి, ట్రాన్స్పోర్ట్ సంబంధించి ఎటువంటి ఇబ్బందులు రాకుండా పూర్తి స్థాయిలో క్లియర్ చేయాలని చెప్పగానే గత రాత్రి కూడా పూర్తిగా జీవీఎంసీ అధికారులు అయితే ఈ పని మీద ఉండి రోడ్లన్నీ క్లియర్ చేసిన పరిస్థితి. మరోవైపు ఏదైతే బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ తీవ్ర వాయుగుండం వాయుగుండంగానే కొనసాగుతుంది. ప్రస్తుతం మనకు తీరం దాటినప్పుడు కూడా దాని ప్రభావం రాగల మూడు రోజుల పాటు ఏపీలో పలు చోట్ల ఉండబోతుందని చెప్పి వాతావరణ శాఖ స్పష్టమైన హామీ చేసింది. మరోవైపు ఉత్తరాంధ్ర ప్రధానంగా విశాఖ, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లితో పాటు విజయనగరం, అనకా శ్రీకాకుళంలో ఈ వర్షపాతం నమోదు కాబోతుంది. ప్రధానంగా శ్రీకాకుళంలో మనం చూస్తే ఏదైతే వంశధార సంబంధించి డౌన్ ఫాల్ అంతా కూడా వరద ముప్పుకి గురయ్యే అవకాశం ఉందని చెప్పేసి భారత వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించడంతో, ఆ భారత ప్రభుత్వం హెచ్చరించడంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు కూడా దీనిపై నిన్న అధికారులతో మాట్లాడడం జరిగింది. ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా, ఏ ప్రాణ నష్టం జరగకుండా పూర్తి స్థాయిలో ముందస్తు చర్యలు చేపట్టాలని చెప్పి కీలక ఆదేశాలు జారీ చేశారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఈ నేతృత్వంలో జిల్లా మంత్రి కావచ్చు, పూర్తి స్థాయిలో ఉన్న అధికారులు, కలెక్టర్ కూడా గత రాత్రి నుంచి పూర్తి స్థాయిలో పర్యవేక్షిస్తున్నారు. ఇటువంటి ప్రాణహాని జరగకుండా పూర్తి స్థాయిలో లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజల్ని అప్రమత్తం చేస్తూనే ప్రజలు రక్షిస్తే అంశాన్ని మనం చూడొచ్చు. ప్రధానంగా శ్రీకాకుళం అయితే అతలాకుతలమైందని చెప్పొచ్చు. వరద బీభత్సం సృష్టించింది. వంశధార నదులన్నీ కూడా పొంగిపోతున్నాయి, వంశధార నదులన్నీ కూడా. ఈ నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో లోతట్టు ఎగువ నుండి వస్తున్న నీరు కారణంగా లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలు ఇబ్బందిగా పడే అవకాశం ఉంది, ముంపుకు గురయ్యే అవకాశం ఉంది. వరద నేపథ్యంలో ఇప్పటికే భారత వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో ఆయా లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజల్ని అప్రమత్తం చేశారు. మరోవైపు తీరం వెంబడి కూడా రాగల మూడు రోజుల పాటు కూడా యాభై ఐదు కిలోమీటర్ల నుంచి అరవై ఐదు కిలోమీటర్ల బలమైన గాలులు వీస్తాయి. ఇది ఇప్పటికి కూడా వాయుగుండంగానే కొనసాగుతుంది. మన తీరం దాటినప్పుడు కూడా అది ఇంకా వాయుగుండంగానే కొనసాగుతుంది. ఇంకా దీని నేపథ్యం కాబట్టి రాబట్టి రాగల మూడు రోజుల పాటు ఇదే ప్రభావం ఉండబోతుందని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు తెలియజేసిన అంశాన్ని మనం చూడొచ్చు. గగన,
ఎస్ దుర్గాప్రసాద్, లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు అలాగే మత్స్యకారులకు అధికారులు ఏ విధమైన జాగ్రత్తలు తెలియజేశారు?
రాగల మూడు రోజుల పాటు కూడా మత్స్యకారులకి వేటకు వెళ్ళొద్దని తాజాగా జారీ ఆదేశాలు జారీ చేశారు. ఏదైతే ఆ దీని ప్రభావం సోమవారం వరకు కూడా ఉండబోతుంది. ప్రధానంగా ఆదివారం సాయంత్రానికి ఇది బలహీనపడే అవకాశం ఉంది, ఆ ప్రభావం తగ్గే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో రాగల మూడు రోజుల పాటు కూడా వాతావరణ శాఖ అధికారులు జారీ చేసిన తాజా అంశం ప్రకారం మనం చూస్తే వా మత్స్యకారుని వేటకు వెళ్ళొద్దని చెప్పారు. మరోవైపు లోతట్టు ప్రాంతంలో నివసించే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రధానంగా శ్రీకాకుళం, విజయనగరంలో పైనుంచి వచ్చే నీరు ఆ లోతట్టు ప్రాంతాలకు చేరబోతుంది. వంశధార నదులు కూడా పొంగి పొర్లుతున్న నేపథ్యంలో లోతట్టులో ఆ గ్రామాలన్నీ కూడా ముంపుకు గురయ్యే అవకాశం ఉంది. సో ఇప్పటికే ఆ ప్రజలను కూడా సురక్షిత ప్రాంతాలు తరలించిన అంశాన్ని మనం చూడొచ్చు. ఉత్తరాంధ్రలో అత్యవసర సంబంధించి కూడా ఆ టోల్ ఫ్రీ నంబర్ కూడా ఏర్పాటు చేశారు. సెంటర్ కాల్ సెంటర్ సంబంధించి కూడా ఆ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఎటువంటి ఎమర్జెన్సీ వచ్చినా ప్రజలు ఆ రక్షించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడంతో సెంట్రల్ కాల్ సెంటర్ కూడా ఇటు విశాఖ జిల్లా కలెక్టర్ కార్యాలయంతో పాటు శ్రీకాకుళం, విజయనగరం కూడా, మన్యం జిల్లాలో కూడా ఆ కాల్ సెంటర్ ఓపెన్ చేశారు. మరోవైపు ఆ విద్యాశాఖ సంబంధించి అటు మన్యం జిల్లాలో పూర్తిగా ఈ రోజు స్కూళ్ళు ఈ రోజు రీ రీఓపెన్ అయింది దసరా సెలవులతో. ఈ రోజు కూడా వాళ్ళు అక్కడ వర్షాల ప్రభావం ఎక్కువ ఉన్న నేపథ్యంలో మన్యం జిల్లా పూర్తిగా అక్కడ డిఈఓ సెలవు ప్రకటన జరిగింది. మరోవైపు శ్రీకాకుళంలో కూడా పలు ప్రాంతాల్లో వర్ష ప్రభావం ఉండబోతున్న నేపథ్యంలో శ్రీకాకుళం కూడా విద్యాశాఖ సంబంధించి ఈ రోజు ఆ విద్యా వ్యవస్థ ఏదైతే కాలేజీ స్కూల్ కూడా సెలవు ప్రకటించిన అంశాన్ని మనం చూడొచ్చు. గగన.
Yes, thank you for the updates Durgaprasad.